జమ్మికుంట పట్టణంలోని నాయిని చెరువు డ్రైనేజీ కాలువ పనులను మున్సిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు ప్రారంభించారు. వర్షాకాలం వరద నీరంతా డ్రైనేజీల ద్వారా నాయని చెరువులో చేరుతుంది. ఈ సందర్భంగా వరద కాలువను శుభ్రం చేయడంతో పాటు అవసరమైన పనులను వేగవంతం చేయాలని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు నాయని చెరువులోకి వెళ్తున్న కాలువలో ఉన్న చెత్త చెదారంను ప్రొక్లైన్ల సహాయంతో తొలగించారు. వర్షాకాలంలో ప్రజలు ఇబ్బందులు పడకుండా ముందస్తుగా చర్యలు చేపడుతున్నామని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు తెలిపారు. ఇంటి యజమానులు సైతం మురికి కాలువలో ప్లాస్టిక్ బాటిళ్లను, కవర్లను వేయకుండా జాగ్రత్త వహించాలని కోరారు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి మున్సిపాలిటీ నుంచి వచ్చే చెత్త బండ్లలో వెయ్యాలని ప్రజలను కోరారు.
మరి వర్షా సీజన్ రాబోతున్నది కాబట్టి, వర్షాకాలం కాబట్టి మరి అతిపెద్ద చెరువు నాయన చెరువు. ఇక్కడున్న ఈ రెండు వార్డుల నుంచి వెళ్ళి అక్కడ రామ్ హాస్పిటల్ అని కూడా పెద్ద డ్రైన్ ఉన్నది. స్పెషల్ డ్రైవ్ కింద కూడా తీసుకొని ఈ చెట్లన్నీ కూడా తీసేయడం జరుగుతున్నది. మా గౌరవ కౌన్సిలర్ కూడా ఎప్పటి నుంచో చెప్తున్నారు. నాకు కూడా దీని మీద అవగాహన కాబట్టి మరి వర్షాకాలం ముందే ఈ చెత్త చెదారం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. దయచేసి అందరినీ కోరేది ఏంటంటే ప్లాస్టిక్ చెత్తలన్నీ తీసుకొచ్చి ఆ డ్రైనేజీలలో మీ చెత్త చెదారం తీసుకొచ్చి నైట్ ఈ కాలువలో ఇస్తూ ఉంటే పేరుకుపోయింది. ఇక్కడ మనం కూడా జమ్మికుంట నాయన చెరువు బాగుంటేనే ఈ నీళ్లు కూడా మనందరూ కూడా బావులలో కూడా దానికి కూడా వస్తాయి కాబట్టి ఇక్కడ మునుపటి లేకుండా నీట్గా ఉంచుతున్నాం. కాబట్టి మీకేమైనా అవసరం ఉంటే ఎక్కడైనా పనికిరాని ఏరియాలో పోయాలి తప్ప ఇక్కడ ప్రజలు తిరిగి నాయన చెరువు మనం కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి మరి ఇక్కడ శుభ్రంగా ఉంచాలని కోరుకుంటూ మా మున్సిపల్ సిబ్బంది అనునిత్యం కూడా ఆ బురదలలో చెత్తల్లో కూడా మరి ఆ దుర్వాసన కూడా లెక్క చేయకుండా పనిచేస్తున్నాం. వాళ్ళందరూ కూడా మా అందరి తరఫున కూడా నేను వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను.